ఈరోజు దేవుని సన్నిధిలో నుండి మూడు మాటలు మీ దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నాను. అందరూ నా వెనక్కి చెప్పండి. దేవుని దృష్టికి. రెండవ మాట దేవుని ఎదుట. మూడవ మాట దేవుని సముఖమందు. అందరు పెద్దగా చెప్పండి. దేవుని దృష్టికి, దేవుని ఎదుట, దేవుని సముఖమందు. ఆరో వచనాన్ని ఒక చదువుతారా? ఐదు నుండి చదువుదాం. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యాను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలీసబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. మొదటి మాట ఏంటి చెప్పండి? దేవుని దృష్టికి. దేవుని దృష్టికి. దేవుడు ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు. దేవుడు జెకర్యా ఎలిజబెత్ను కూడా గమనిస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు మిమ్మల్ని నన్ను కూడా ఏం చేస్తున్నాడు? గమనిస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. దేవుని కన్నులు ప్రతి మనిషిని చూస్తూ ఉన్నాయి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది అంటే, ఆదికాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒక చదువుతారా? ఆదికాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. సొదొమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహుపాపులునై ఉండిరి. దేవుడు చూసినప్పుడు, దేవుడు గమనించినప్పుడు సొదొమ వారు దుష్టులుగా ఉన్నారు. వారి జీవితంలో చెడు నడతను నడుచుకుంటూ ఉన్నారు. ఆ పై వచనం చెప్తుంది చూడండి, పదవ వచనం. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. ఒక దేశం గురించి అద్భుతంగా వివరించబడుతూ ఉంది. ఆ దేశం ఎలాగుంది? నీళ్లు పారుతూ ఉన్నాయి ఆ దేశంలో. ఐగుప్తు దేశము ఎంత ఆ సంపన్నమైన దేశముగా ఉందో ఈ దేశము కూడా అలాగనే ఉంది. ఏదేను తోట, యెహోవా తోట ఎలాగ ఉందో అలాగ ఈ యొక్క సొదొమ గొమొర్రా ఉంది. కానీ అందులో వారు ఎలా ఉన్నారు? దేవుని దృష్టికి పాపము చేస్తూ ఉన్నారు. ఘోరమైనటువంటి పాపములో చిక్కుకుపోయారు.
చాలాసార్లు లోకంలో ఉండే మనుషులు ఏమనుకుంటారంటే ధనవంతులను చూసి అసూయ పడుతుంటారు. మీతో చెప్పనివ్వండి, ధనవంతులుగా ఉండుట కంటే దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండుట మంచిది. హల్లెలూయా. ధనవంతులు నశించిపోవచ్చేమో, నీతిమంతులు ఎన్నడూ నశించరు. ఆపద వచ్చినప్పుడు ధనవంతులు సమస్తమును కోల్పోవచ్చేమో, కానీ నీతిమంతులు దాగుకొనడానికి దేవుడు తన రెక్కలను చాపి ఉంటాడు. ఆమేన్ చెప్పండి. దేవుడు తన పర్ణశాలలో మనల్ని దాస్తాడు. ఆపత్కాలములో ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు. ఆమేన్ చెప్పండి. ధనము రక్షించలేని సమయాలు ఉంటాయి, కానీ నీతి మనల్ని రక్షిస్తుంది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, వారు ధనవంతులే, వారి దేశము అభివృద్ధి చెందిన దేశమే, ఆ దేశంలోని సమృద్ధి ఉంది. అయినప్పటికీ దేవుని దృష్టికి పాపులుగా ఉన్నారు. దేవుడు తీర్పు తీర్చినప్పుడు అందులోని సమస్తము కూడా అగ్ని గంధకములతో లయమైపోయింది. మనము గమనించాలి, మనము జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనల్ని గమనిస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులయ్యారు. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు ఐగుప్తులో అద్భుతాలు చేసి ఇశ్రాయేలీలను కనానుకు నడిపించిన తర్వాత, ఆకలితో ఉన్న ప్రజలకు సమృద్ధి అయిన ఆహారం ఇచ్చిన తర్వాత, నివాసము లేని వారికి నివాసములు ఇచ్చిన తర్వాత, బానిసలుగా ఉన్న వారిని యజమానులుగా మార్చిన తర్వాత దేవుడు వారిని గమనించాడు. గమనిస్తే వారు దేవుడు చేసిన మేలును మర్చిపోయి, దేవుడు తమకు చెప్పిన ఆజ్ఞను మరచిపోయి వారు పాపములో బ్రతుకుతూ వచ్చారు. మీతో కూడా చెప్పనివ్వండి, దేవుడు మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత, దేవుడు మీకు వివాహమును జరిగించిన తర్వాత, దేవుడు మీకు కుటుంబాన్ని అనుగ్రహించిన తర్వాత, దేవుడు మీకు సొంత ఇంటిని అనుగ్రహించిన తర్వాత మిమ్మల్ని దేవుడు ఇంకనూ గమనిస్తూనే ఉంటాడు. మీరు ఆయన దృష్టికి నీతిమంతులుగా బ్రతకాలి. ఆమేన్ చెప్పండి. కష్టములో మొరపెట్టిన నీవు, నీ నీ కష్టము తీరిన తర్వాత నీవు నీతిమంతురాలుగానే బ్రతకాలి.
దేవుని యొక్క వాక్యం చెప్తుంది. న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతారా? ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులుగా మారిపోయారు. వారు కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన ఆలకించి వారిని వెలుపలకు తీసుకుని వచ్చాడు, న్యాయాధిపతులను ఇచ్చాడు, విడిపించాడు. అయినా మరలా వారు పాపంలోనికి పడిపోయినట్లుగా దేవుని వాక్యం చెప్తూ ఉంది. దేవుని దృష్టికి పాపులుగా ఉండడం అంటే ఏంటో తెలుసా? న్యాయాధిపతుల గ్రంథము చివరి అధ్యాయం చివరి వచనాన్ని చదువుతారా? ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. మనుషులు తమ ఇష్టానుసారముగా నడుచుకొనుట దేవుని దృష్టికి పాపము అని మీకు తెలియచేస్తున్నాను. మనుష్యుడు తన నేను ఇలా బతకాలి, ఇది మంచిది ఇది చెడు అని నువ్వు చెప్పింది సరైంది కాదు. దేవుడు ఏది మంచి అంటాడో అది మంచిది, దేవుడు ఏది చెడు అంటాడో అది చెడ్డది. నీతిమంతుడు ఏమంటాడు? నేను దేవుడు మంచిది అన్నదాన్ని అనుసరిస్తాను, దేవుడు చెడ్డది అన్నదాన్ని నేను విడిచిపెడతాను. కానీ మనుష్యుడు తన ఇష్టానుసారంగా నడుచుకునే మనుషుడు ఏమంటాడు? నాకు నచ్చింది నేను చేస్తాను, నా కంటికి నచ్చింది నేను చేస్తాను, నా రో నోటికి రుచిగా ఉన్నది నేను తింటాను, నా మనస్సుకు నచ్చిన చోట నేను ఉంటాను అని అంటాడు. కానీ మీతో చెప్పనివ్వండి, దేవుడు మనకు రక్షణతో పాటు ఆజ్ఞలు కూడా ఇచ్చాడు. దేవుడు మనకు మేలుతో పాటు నడవవలసిన మార్గాన్ని బోధిస్తూ ఉన్నాడు. మనము మన దృష్టికి నీతిమంతులంగా కాకుండా దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పమంటారా? ప్రతి ఒక్కడు వాళ్ళ దృష్టికి వాళ్ళు నీతిమంతులే. నువ్వు తప్పు చేస్తున్నావు అని ఎవరన్నా చెప్పి చూడండి. ఇప్పుడు ఈ పిల్లకాయలు ఉన్నారు, వీడియో ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉన్నారు, అది తప్పురా అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? లేదు లేదు, నేను చేసేదే కరెక్టు అంటారు. యవన బిడ్డలేనా? పెద్దవాళ్ళు కూడా అంతే కదా. మీతో చెప్పనివ్వండి, మీ దృష్టికి న్యాయమైంది మీరు చేయకండి, దేవుని దృష్టికి న్యాయం అనేది ఏంటో కనుక్కోండి. జకర్యా ఎలిజబెతులు దేవుని దృష్టికి ఎలా ఉన్నారు? పెద్దగా చెప్పండి, నీతిమంతులై ఉన్నారు. పెద్దగా చెప్పండి, హల్లెలూయా. జకర్యా ఎలిజబెతులు ఎవరి దృష్టికి నీతిమంతులు? దేవుని దృష్టికి నీతిమంతులు.
ఆ తర్వాత వచనం చెప్తుంది, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరూ బహుకాలము గడచిన వృద్ధులైరి. ఇక్కడ వాక్యం చెప్తుంది, నీతిమంతులు అయినా వాళ్ళకి ఏం లేరు, ఎవరు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, నీతిమంతులైనప్పటికీ మన జీవితంలో కొరతలు ఉంటాయి. ఈ సత్యాన్ని మనం గ్రహించాల్సిందే. మనం నీతిమంతులైన మన జీవితంలో ఏముంటాయి? కొరతలు ఉంటాయి. జెకర్యా యాజకుడు తన జీవితంలో పిల్లలు లేకపోవడాన్ని బట్టి బాధపడ్డాడు. అబ్రహాం కూడా అంతే కదా. దేవా, నాకు ఎంత ఆస్తి ఉండి ఏం లాభమయ్యా, నాకు నాకు వారసుడు లేడయ్యా, కుమారుడు లేడయ్యా అని దేవునికి ప్రార్థన చేశాడు. రెబ్కా కూడా అలానే ప్రార్థన చేసింది కదా, అయ్యా నాకు బిడ్డల్ని ఇవ్వండి, సంతానాన్ని ఇవ్వండి. రాహేలు కూడా అలానే ఎదురు చూసింది కదా, దేవా నాకు బిడ్డల్ని ఇవ్వండి. సంసోను యొక్క తల్లిదండ్రులు కూడా దేవుని సన్నిధిలో ప్రభువా మాకు బిడ్డలు లేరు అని ఎదురు చూసిన వారే కదా. నీతిమంతులు అయినా వారికి ఎవరు లేరు, పిల్లలు లేరు. జెకర్యా మౌనంగా ఉన్నాడా? లేదు. మనకు కొరతగా ఉంటే ఎక్కడికి వెళ్తాం? దేవుడి దగ్గరికి వెళ్తాం. ప్రార్థన చేస్తున్నా దేవుడు జవాబిచ్చాడా? ఇవ్వలేదు. దేవుడు జవాబిచ్చాడని ఎలా చెప్పగలం? బిడ్డలు పుడితే దేవుడు జవాబిచ్చాడని చెప్పగలం. కానీ జెకర్యా ఎలిజబెత్లకు దేవుడు జవాబు ఇవ్వలేదు, అంటే పిల్లల్ని ఇవ్వలేదు. అయినప్పటికీ జెకర్యా ఎలిజబెత్లు నీతిమంతులుగానే జీవించారు. జెకర్యా ఎలిజబెత్లు దేవుని సేవ చేస్తూనే బ్రతికారు. ఆమేన్ చెప్పండి. కొరతల మధ్య నీతిగా బ్రతికారు. కొరతల మధ్య వారు దేవుని సేవ చేశారు. ఈరోజు విశ్వాసులు ఏమంటారో తెలుసా? ఇదిగో నేను చర్చికి వచ్చాను కాబట్టి దేవుడు నాకు ఈ మేలు చేయాలి. మేలు నాకు ఈ వారంలో జరగలేదనుకోండి, వచ్చే వారం ఏం చేస్తా? నేను చర్చి మానేస్తా, ఇక ప్రార్థన చేయను, దేవుడు వద్దు నాకు, ఏమొద్దు. నేను ఉద్యోగం కోసం ప్రార్థన చేశా, దేవుడు నాకు చేయలేదు కాబట్టి దేవుడు నాకు ఇంకా వద్దు. నేను పిల్లల కోసం ప్రార్థన చేశా, దేవుడు పిల్లల్ని ఇవ్వలేదు కాబట్టి దేవుడు నాకు వద్దు. మీతో చెప్పనివ్వండి, జెకర్యా ఎలిజబెత్లు అలాగా కాదు. దేవుడు నాకు పిల్లలు ఇవ్వలేదు, ఏ కారణాన్ని బట్టి ఇవ్వలేదో నాకు తెలియదు, కానీ నేనైతే నీతిమంతులముగానే బ్రతుకుతామని వారు చెప్తూ ఉన్నారు. వీళ్ళు మెచ్చుకోవాలా మనం? ఈ రోజుల్లో విశ్వాసులు చూసినప్పుడు వీళ్ళని ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. బహుకాలము పిల్లలు లేరు, కానీ నీతిగా ఉన్నారు, పరిచర్య చేస్తూనే ఉన్నారు దేవునికి.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు ప్రార్థన వింటాడు, తగిన సమయమందు దేవుడు జవాబిస్తాడు. ఆమేన్ చెప్పండి. నీతిమంతుని విశ్వాసం ఏంటి? నేను ఈరోజు ప్రార్థన చేశాను, దేవుడు ఏదో ఒక రోజు నా ప్రార్థనకు జవాబిస్తాడు. ఈ రోజు ఇవ్వకపోతే రేపిస్తాడు, రేపు ఇవ్వకపోతే వచ్చే సంవత్సరం నేను చూస్తాను, వచ్చే సంవత్సరం కాకపోతే మరి ఒక సంవత్సరం దేవుడి అద్భుతము నా జీవితంలో చూస్తాను. ఆ నీతితో, ఆ విశ్వాసముతో జెకర్యా ఎలిజబెత్లు తమ విశ్వాస పరిచర్యలో ముందుకు సాగిపోతూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది. రెండవ మాట ఎనిమిదవ వచనాన్ని చూడండి. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా, దేవుని ఎదుట సేవ చేస్తూ ఉన్నాడు. మొదటిగా ఎలా ఉన్నాడు జెకర్యా ఎలిజబెత్లు? ఎలా ఉన్నారు? దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. రెండవది ఏంటి? దేవుని ఎదుట యాజక ధర్మము చేస్తూ ఉన్నారు. ఈరోజు మీతో చెప్పనివ్వండి, మీకంటూ ఒక పిలుపు ఉంటుంది. ఆ పిలుపును బట్టి మీరు దేవునికి సేవ చేయాలి. మీకు పాటలు పాడే కృప ఉంటే బాగా ప్రాక్టీస్ చేయండి, పాడండి. వాక్యం చెప్పగలిగిన కృప ఉంటే మీరు మీరు వాక్యం చెప్పండి. సువార్త చెప్పగలిగిన ధైర్యం దేవుడు మీకు ఇచ్చి ఉంటే మీరు సువార్తను ధైర్యంగా చెప్పండి. మందిరంలో పనిచేసే కృప దేవుడు మీకు ఇచ్చుంటే ఆ పని చేయండి. వంట వండే కృపను దేవుడు మీకు మీకు ఇచ్చి ఉంటే విశ్వాసుల కొరకు మీరు భోజనం చేయండి. మీతో చెప్పనివ్వండి, దేవుడు ఏ పరిచర్య నీవు చేయగలవో, దేవుడు ఏ కృపను నీకు ఇచ్చాడో నీవు తప్పకుండా ఆ పరిచర్య, ఆ పనిని దేవుని కోసం చెయ్యి. ప్రతి యజమానుడు తన కొరకు పనిచేసిన వారికి జీతం ఇస్తాడు. ప్రతి యజమానుడు ఏం చేస్తాడు? జీతం ఇస్తాడు. చేయగలిగిన దేవుని సేవ చేస్తే దేవుడు యజమానుడు గనుక దేవుడు మీకు జీతం ఇస్తాడు. హల్లెలూయా. ఆయన అన్యాయస్తుడు కానే కాడు. మా జీవితంలో దేవుడు కార్యాలు జరిగించడము మాకు తెలుసు. మీ జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేయడము కూడా మేము చూసాము. దేవుణ్ణి మహిమపరుస్తున్నాం. మీ విశ్వాసానికి ప్రతిఫలం ఉంటుంది, మీ పనికి ప్రతిఫలం ఉంటుంది, మీ పరిచర్యకు ప్రతిఫలం ఉంటుంది, మీ ఓపికకు ప్రతిఫలం ఉంటుంది, మీరు చెప్పిన సాక్ష్యమునకు ప్రతిఫలం ఉంటుంది.
జెకర్యా యొక్క నీతి గల జీవితానికి, జెకర్యా యొక్క పరిచర్యకు, జెకర్యా యొక్క ప్రార్థనలకు దేవుడు జవాబును అనుగ్రహించాడు. ఇక్కడ చూడండి, అలా పరిచర్య చేస్తూ ఉండగా దేవదూతను దేవుడు పంపించాడు. ఇప్పుడు పదవ వచనం చదువుతూ ఉన్నాను, తొమ్మిది నుండి చదువుతాను, దయచేసి గమనించండి. యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతని వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై అని దేవదూత మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, జెకర్యా ప్రార్థన చేశాడు, దేవుడికి అప్పగించాడు, వృద్ధుడైపోయాడు, తను ఎదురు చూసింది దొరకలేదు. కానీ దేవదూత వచ్చి చెబుతున్నాడు, నీ ప్రార్థనను దేవుడు విన్నాడు. ఆమేన్ చెప్పండి. నన్ను పంపించాడు జెకర్యా, దేవుడు నీకు కుమారుణ్ణి ఇవ్వబోతున్నాడు. సమయం వచ్చింది నిన్ను ఆశీర్వదించడానికి. నువ్వు బిడ్డల కొరకు ప్రార్థన చేశావు, ఇదిగో నీకు బిడ్డలు అనుగ్రహించబడబోతూ ఉన్నారు, కుమారుడిని దేవుడు ఇస్తాడు అని చెప్పాడు. ఆ తర్వాత జెకర్యా ఏమంటున్నాడు అంటే, అయ్యా ఇది ఎలాగ జరుగుతుంది చూడండి ఈ మాట పద్దెనిమిదవ వచనం. జెకర్యా, ఇది నాకేలా తెలియను, నేను ముసలివాణ్ణు, నా భార్యయు బహుకాలము గడిచినది. ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును అని మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత మాట, నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, నేను ముసలివాణ్ణి అయిపోయా, నా భార్య కూడా ముసలితనం వచ్చేసింది, మేము బిడ్డలు కనలేని స్థితిలో ఉన్నాము, మాకెట్టయ్యా కుమారుడు పుడతాడు అంటే, దేవదూత చెప్తూ ఉన్నాడు, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలు. దేవుడు ఎవరో నాకు తెలుసు అని దేవదూత చెబుతూ ఉన్నాడు. ఆయన శక్తి ఏంటో, ఆయన మహిమ ఏంటో, ఆయన బలము ఏంటో, ఆయన మాటలోని ప్రభావము ఎంతనో నాకు తెలుసు. ఆయన సముఖమందు ఆయనను చూస్తున్న నాకు ఆయన గురించి తెలుసు. ఆయన నీకు ఒక మాట చెప్పాడంటే అది నెరవేరుతుంది. ఆ తర్వాత చూడండి, మరియ కూడా అదే విధంగా మాట్లాడుతుంది, నేను కన్యకను, నాకు కుమారుడు ఎలా పుడతాడని. అప్పుడు దేవదూత ఏమని చెప్తూ ఉన్నాడు? ముప్పై ఏడవ వచనం, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. ఆమేన్ చెప్పండి. దేవుడు ఒక మాట చెప్తే ఆ మాట ఏమవుతుంది? నెరవేరుతుంది, అంతే. అందులో ఏ సందేహం లేదు. ఆయన ఎవరో తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నానని గబ్రియేలు చెప్తూ ఉన్నాడు. ఇది చెప్పనివ్వండి, దేవుని సముఖములో నిలిచే వారికి దేవుని శక్తిని గూర్చిన అవగాహన ఉంటుంది. దేవుని సముఖమందు మనం ఎంతసేపు నిలబడతామో దేవుని యొక్క శక్తి ఏంటో అంతగా మనకు అర్థమవుతుంది. మీరు ఇంట్లో ఉన్నప్పుడు దేవుని వాక్యాన్ని మీరు ఆలోచన చేస్తూ ఉండగా మీకు దేవుని యొక్క సముఖములో కలిగే శక్తి మీకు కలుగుతుంది. ఆమేన్ చెప్పండి. మీరు ఒంటరిగా ప్రార్థన చేయగా దేవుని సముఖములో మీకు శక్తి కలుగుతుంది. మీరు కూడా దేవదూత వలె మాట్లాడతారు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు మాట ఇచ్చి నెరవేర్చువాడు అని. హల్లెలూయా. దేవుని సముఖములో నిలువని వారు పిరికి వారిగాను, భయస్థులుగాను, నిరాశలోను, నిస్పృహలోను కృంగిపోతారు. వారి సామర్థ్యము చొప్పున వారు నడుచుకోలేరు, ఉన్న బలము కూడా పోతుంది. కానీ దేవుని సముఖములో నిలబడ్డం మీకు అలవాటు అయితే దేవుని యొక్క బలము మీ జీవితంలో పనిచేస్తుంది. చూడండి దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తూ ఉందో. అందుకు ఆయన, నీవు పోయి పర్వతము మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండు. ఎవరికి చెప్తున్నాడు ఈ మాట? దేవుని దూత ఏలియాకు చెప్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళి దేవుని సముఖమందు ఉండు.
అప్పుడు ఏం చేస్తాడు? దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. చెప్పండి, దేవుని సముఖమందుంటే దేవుడు మనతో మాట్లాడతాడు. చెప్పండి, దేవుడు దేవుని సముఖమందుంటే దేవుడు మనతో మాట్లాడతాడు. ఏలియాకు కూడా దేవుని మాట అవసరమైంది. ఏలియా కూడా దేవుని సముఖమందు నిలబడాల్సి ఉంది. అయ్యా, ప్రవక్తలకు కూడా దేవుడు వారితో మాట్లాడాలి అంటే దేవుని సముఖమందు నిలబడాల్సి వచ్చినప్పుడు సామాన్యులమైన మీరు నేను కూడా దేవుని మాట కొరకు దేవుని సముఖమందు నిలబడాలి. హల్లెలూయా. రెండవది చూడండి, హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయం రెండవ వచనం. రెండు దినములైన తరువాత ఆయన మనల్ని బ్రతికించును. చెప్పండి, మనము ఆయన సన్నిధి సముఖమందు బ్రతుకునట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. చెప్పండి, దేవుని సముఖమందు దేవుడు మనల్ని బ్రతికిస్తాడు, దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. ఇంగ్లీష్లో మీరు బ్రతుకుట అనే పదము రివైవ్ అనే పదాన్ని మీరు చూడగలరు. రివైవ్ అంటే ఉజ్జీవించబడతాం. నా పరిస్థితి ఏంటి, నా జీవితంలో విజయం వస్తుందా, నేను అన్నిట్లో ఓడిపోయాను, నేను పనికిరాని దాన్ని, పనికిరాని వాడిని అనే ఒక నిరాశ గల మనసుతో మీరు దేవుని సన్నిధిలోనికి వచ్చిన తర్వాత దేవుని సముఖం ఏం చేస్తుంది? మిమ్మల్ని ఉజ్జీవింప చేస్తుంది. అందుకనే మొదట్లో పలికాను, నేను దేవుని బిడ్డనై ఉన్నాను, దేవుని రూపంలో చేయబడి ఉన్నాను, దేవుని ఆత్మ నా మీద నిలిచి ఉన్నాడు, దేవుని ఆత్మ చేత నేను ముద్రించబడి ఉన్నాను, యేసుక్రీస్తు రక్తము చేత కడుగబడి ఉన్నాను, జీవ గ్రంథమందు నా పేరు రాయబడి ఉంది, నేను విలువైన వ్యక్తిని. ఒక ఉజ్జీవము, ఒక ఉత్సాహము, ఒక ధైర్యము ఎక్కడొస్తుంది దేవుని బిడ్డలకు? దేవుని సముఖంలోనే వస్తుంది. ఆ తర్వాత దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఉజ్జీవం మాత్రమే కాదు, మనం ఏమవుతాం? ఏమవుతాం? స్థిరపరచబడతాం. దేవుని సముఖమందు సమయము గడుపుతూ ఉండగా దేవుడు మన కుటుంబాన్ని, మన స్థితిగతులను దేవుడు స్థిరపరుస్తూ వెళ్తాడు. దేవదూత చెప్తున్నాడు, నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలు, మీరు కూడా చెప్పాలి, నేను దేవుని సముఖమందు నిలిచే విశ్వాసిని అని. హల్లెలూయా. దేవుని సన్నిధికి దూరమైన విశ్వాసులము కాదు మనము, దేవునికి దగ్గరగా, ఇంకనూ దగ్గరగా వచ్చే విశ్వాసులము. మీతో చెప్పనివ్వండి, దేవుని సముఖమందు నీ ప్రాణమునకు ఉజ్జీవము కలుగుతుంది. దేవుని సముఖమందు నీవు స్థిరపరచబడతావు. దేవుని సముఖమందు దేవుడు నిన్ను అభిషేకిస్తాడు. దేవుని సముఖమందు నిలుచు నిన్ను దేవుడు లోకములో గొప్పవానిగా చేస్తాడు. దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు. అ- అరణ్యములో గొర్రెలను కాస్తూ, దేవుని ఎదుట నాట్యము చేస్తూ, దేవునిని స్తుతిస్తూ, దేవునిని ఆరాధిస్తూ, దేవునిని మహిమపరుస్తూ ఉండగా దేవుడు దావీదును దర్శించి, దీవించి, అభిషేకించి, రాజుల ఎదుట నిలబెట్టి, సైన్యాధిపతిగా చేసి, దేవుడు ఆ తర్వాత రాజుగా నిలబెట్టాడు. ఆమెన్ చెప్తారా? ఆమెన్ చెప్తారా? దేవుని సముఖమందు నువ్వు సమయము గడుపుట అది నీకు ఆశీర్వాదము. ఆమెన్ చెప్పండి. It is not a waste of time. లోకంలో కొందరు ఏమనుకుంటారో తెలుసా? దేవుని సన్నిధిలోనికి వెళ్ళటం టైం వేస్ట్ అనేసి అనుకొని ఆలస్యంగా వస్తారు, లేకపోతే రావడం మానేస్తారు, లేకపోతే సాకులు వెతుకుతారు. వర్షం వచ్చిందని చెప్తారో, బంధువులు వచ్చారని చెప్తారో, పెళ్ళి పెళ్ళి ఉందని వెళ్ళామని చెప్తారో, వ్యాపారం జరగాలి కాబట్టి రాలేమని చెప్తారో, మనుషులు వెయ్యి కారణాలు చెప్తారు. కానీ మీతో చెప్పనివ్వండి, నీ ఆశీర్వాదానికి ఒకే కారణం ఉంది, అది దేవుని సన్నిధి. నీ ఘనతకు ఒక కారణం ఉంది, అది దేవుని సన్నిధి. ఎవరు దేవుని సన్నిధిలో సమయం గడుపుతారో, ముఖాముఖిగా దేవుని వెతుకుతారో, దేవుని ముఖ ప్రకాశము నీ మీదకు వస్తుంది, దేవుని సన్నిధి కాంతి నీ మీదకు వస్తుంది, నీవు హెచ్చించబడతావు. ఆమెన్ చెప్తారా? హల్లెలూయా. దేవుని సన్నిధిని, దేవుని ముఖ కాంతిని వెతుకుతున్న జకర్యాతో దేవుని దూత చెప్తున్నాడు, జెకర్యా, ఇదిగో దేవుడు నన్ను పంపించాడు, నీకు కుమారుడు పుట్టబోతాడు. హల్లెలూయా. ఖచ్చితంగా అది జరుగుతూ తీరుతుంది. నువ్వు నమ్మలేదు కాబట్టి నీ కుమారుడికి పేరు పెట్టేదాకా నువ్వు మౌనిగా మాట్లాడకుండా ఉంటావు అని దేవదూత చెబుతూ ఉన్నాడు. చెప్పండి, నమ్ముట వలన ఆశీర్వాదం వస్తుంది, బలమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. అందరూ నా వెనక చెప్పండి. మొదటి మాట ఏంటి? జెకర్యా ఎలిజబెతులు దేవుని దృష్టికి ఎలా ఉన్నారు? నీతిమంతులుగా ఉన్నారు. జెకర్యా ఎలిజబెతులు దేవుని ఎదుట ఎలా ఏము ఏం చేస్తున్నారు? యాజక ధర్మం పరిచర్య చేస్తున్నారు. జెకర్యా ఎలిజబెతులు దేవుని సముఖమందు నిలిచి ఉన్నారు. మనము కూడా దేవుని దృష్టికి నీతిమంతులంగాను, దేవుని ఎదుట పరిచర్య చేయువారముగాను, దేవుని సముఖమందు నిలుచువారుగాను దేవుడు మనల్ని దీవించునుగాక.